రైతు సోదరులకి మరియు ప్రేక్షక దేవుళ్ళకి నా హృదయపూర్వక శుభోదయం. ఈరోజైతే మా అన్నయ్య వారి వ్యవసాయ క్షేత్రంలో పండించేటువంటి రకరకాల కూరగాయల పద్ధతుల్ని చూపించడం కోసం నేను ఈరోజు మా అన్నయ్య వాళ్ళ పొలం దగ్గరకు వచ్చానండి. అందులో మా బ్రదరు ఏ విధంగా ఏ పంటలు సాగు చేస్తుండు, ఏ విధంగా సాగు చేస్తుండు, వాటి పద్ధతులు ఏంటి అనే పూర్తి వివరాల్ని సేకరించి మీకు ఈ వీడియోని తీసి చూపించడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా మీకు చూపిస్తున్నటువంటి దొండ పందిరి నుండి, దొండ పందిరిలో మనకి పోల్స్ ఉంటాయి కదా, ఆ పోల్స్కి ప్రతి ఒక్క పోలుకి అంటే దగ్గర దగ్గర 100 పోళ్ళు ఉంటాయి. ప్రతి ఒక్క పోలుకి రకరకాల చెట్లను అయితే నాటడం జరిగింది. అందులో మామిడి చెట్లు, డ్రాగన్ చెట్లు రకరకాలుగా పెట్టడం జరిగింది. ఒక పోలుకి ఒక్కొక్క చెట్టు చొప్పున 100 పోళ్ళకి 100 రకాల చెట్లు పెట్టారండి. సో ఈరోజు మా బ్రదర్ చూడండి, దొండ తోటలో మా బ్రదరు అంటే సమయానికి కూలోళ్ళు దొరకకపోవటం వల్ల మా బ్రదరే సొంతంగా కాయలు తెంపి రేపు మార్కెట్కి పంపించే ప్రయత్నం చేస్తుండు. దానిలో భాగంగానే చూడండి ఫ్రెండ్స్, డ్రాగన్ ఫ్రూటు, దాని ఫ్లవరు డే టైంలో ఫ్లవరు అలా ఉంటుంది. అదే ఫ్లవరు నైట్ టైంలో అద్భుతమైన రీతిలో వికసించి ఉంటుంది. సో మామిడి చెట్టుకి మామిడికాయలు కాసినాయి, డ్రాగన్ చెట్లకి డ్రాగన్ ఫ్రూట్లు, అదేవిధంగా దొండకాయలు చూడండి ఫ్రెండ్స్, నాణ్యమైన అద్భుతమైనటువంటి దొండకాయలు ఎంత బాగుంటాయి అంటే రుచి అసలు అమోఘం, చెప్పలేమన్నట్టు. సో ఆ దొండకాయలు కోసి రేపటికి మార్కెట్కి పంపించే ప్రయత్నం చేస్తుండు ఫ్రెండ్స్ మా బ్రదరు. కూలీల కొరత ఎక్కువ ఉండటం వల్ల చాలా సాగు చేసిండ్రు దొండ తోట. ఆ దొండ తోటలో మా వాడి కష్టం.
మల్చింగ్ పద్ధతి విధానంలో బెండ తోట, అదేవిధంగా దోసకాయ చూడండి, ఇదంతా దోస తీగ,
ఇక మల్చింగ్ పద్ధతిలో చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. ఇది మల్చింగ్ పద్ధతిలో 4-5 రకాల కూరగాయల మొక్కలు నాటడం జరిగింది.
ఇదంతా బెండకాయ, ఇది దోస.
అంటే గింజలు నాటిన తర్వాత అవి మొలకెత్తి ఈ విధంగా పచ్చగా నిగనిగలాడుతున్నాయండి.
సో ఈ దోస మొత్తం మల్చింగ్ పద్ధతిలో
సో దీంట్లో భాగంగా బెండకాయ, దోసకాయ, సొరకాయ, కాకరకాయ, చిక్కుడుకాయ ఇలాంటి అనేక రకాల గింజలు నాటించి అవి మల్చింగ్ పద్ధతిలో సాగు చేయటం జరుగుతుంది.
వేపించడం జరిగింది. సో దరిదాపులో ఇప్పుడు ఇదైతే దగ్గర దగ్గర కోతకు వచ్చిందండి. ఈ దోసకాయ కానీ బెండకాయ కానీ మంచి ఏపుగా ఎదిగి కాయలు కాసే టయానికి వచ్చింది.
అదే మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా ఫ్రెండ్స్. ఇవి దాదాపు ఒక 30 రోజుల క్రితం గింజలు నాటిస్తే అవి ఇప్పుడు 30 రోజుల తర్వాత ఇంత పచ్చగా ఎంతో అద్భుతంగా చేను మాత్రం చాలా బాగుందండి.
సో చూడండి, ఇది దోసకాయ చూడండి ఏ విధంగా ఉందో అద్భుతంగా పూత చూడండి ఎంత అద్భుతంగా ఉందో పూత, చాలా బాగుంది. చూడండి ఇదంతా అదే. సో
చూడండి దోసకాయ పూత ఏ విధంగా పూసిందో.
ఎంత బాగుందంటే రకరకాల పంటల్ని సేద్యం చేయటం జరుగుతుంది ఇక్కడ ఈ వ్యవసాయ భూమిలో.
ఫస్ట్ దోసకాయ పూత ప్లస్ కాపు కూడా పడ్డదండి. బెండకాయ ఏమో ఇప్పుడే తొలి దశ పూత పడుతుంది. ఆ బెండకాయ కూడా అతి త్వరలో ఇంకొక 10-15 రోజులలో కాపుకు రావటం జరుగుతుంది.
దొండ, బెండ, సొరకాయ, అన్ని రకాల పంటలు, దొండకాయ
ఈ మల్చింగ్ పద్ధతి ఎందుకు వాడతారంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మల్చింగ్ని వేయటం వల్ల దాంట్లో కింద కానీ సైడ్ కానీ పిచ్చి మొక్కలు, కలుపు మొక్కలు అధికంగా మొలవకోకుండా మల్చింగ్ పద్ధతిని వాడతారు.
చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనం అంటే ఈ మల్చింగ్ని దాటేటప్పుడు జాగ్రత్తగా దాటాలి, ఎందుకంటే అంతా కాపుకొచ్చింది కదండి, ఒక్క మొక్క కూడా మన వల్ల ఇబ్బంది పడొద్దు.
దానికి తోడు మనకి ఏదైతే కాపు అంటే మొక్క యొక్క కాపు, మొక్క ఎప్పుడైతే కాపుకు వస్తుందో ఆ కాపు మల్చింగ్ షీట్ మీద పడటం వల్ల ఏమవుతుందంటే ఏపుగా పెరగటానికి ఎంతో నాణ్యంగా ఉండటానికి ఈ మల్చింగ్ పద్ధతి ఉపయోగపడుతుంది.
సో ఒక్క మొక్క ఖరాబ్ అయినా ఆ మొక్క కాపుదలని మనం ఖరాబ్ చేసినట్టే, మనం ఎంతో కొంత నష్టపోయినట్టే. సో జాగ్రత్తగా దాటాల్సి వస్తుంది ఫ్రెండ్స్.
అదేవిధంగా కలుపు కూడా నియంత్రిస్తుంది కాబట్టి ఆ కలుపు అనేది ఒకవేళ మొక్క మొలిసినా కానీ ఆ మల్చింగ్ కవర్ కింద పడి అదే డిహైడ్రేషన్ అయ్యి ఆ మొక్కకి ఎంతో శక్తిని ఇస్తుంది.
ఇదంతా చూడండి. సో చూడండి ఫ్రెండ్స్, కాపు కూడా స్టార్ట్ అయింది దోసకాయ. ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
కాబట్టి మల్చింగ్ పద్ధతిని వాడటం మంచిది.
కొంచెం చూపిస్తాను మీకు.
రైతు సోదరులు ఈ మల్చింగ్ పద్ధతిని వాడటం వల్ల సమయాభావం చాలా కలిసి వస్తుందండి.
ఇదిగో చూడండి, కాయ చాలా
ప్లస్ అదేవిధంగా కూలీలతోని కూడా మనకి కొంచెం వెసులుబాటు ఉంటుంది, ఖర్చు తక్కువ అవుతుంది.
చాలా అద్భుతమైన కాపు అండి దోసకాయ. చూడండి, మీకు చూపించడం కోసం నేను చెట్లని క్లియర్ చేసి చూపిస్తున్నా.
సో మనకి తొందరగా దిగుబడి రావటానికి కూడా ఆస్కారం ఉంటుంది.
అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ
ఎందుకంటే బలమైన పోషకాలు ఆ మల్చింగ్ కవర్ కింద ఉంటాయి కాబట్టి ఆ బలమైన పోషకాలు ఎటు పోకోకుండా వాటిలో అవే ఉంటాయి కాబట్టి మొక్క ఏపుగా ఎదగటానికి, అధిక దిగుబడి ఇవ్వటానికి, ఆ దిగుబడినిచ్చినటువంటి ఆ ఏదైతే మా కాయలు ఉంటాయో అవి నీట్గా ఉండటానికి ఈ మల్చింగ్ పద్ధతి అనేది చాలా ఉపయోగకరం.
ఈ లైన్ మొత్తం చిక్కుళ్ళు, ఇవన్నీ చిక్కుడుకు సంబంధించినవి, అంటే చిక్కుడుకాయ ఉంది కదా హైబ్రిడ్. ఇది కూడా చూడండి పూత. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో నేను ఈరోజు మన కోసం, మన సబ్స్క్రైబర్ల కోసం, అదేవిధంగా ప్రేక్షకుల కోసం ఈ యొక్క వీడియో ఈ ఎండలో తీయటం జరుగుతుంది.
కాబట్టి రైతులు ఎవరైనా మల్చింగ్ పద్ధతిని వాడాలనుకుంటే ఈ విధంగా వాడుకున్నట్లయితే చాలా లాభం ఉంటుందండి.
సో దయచేసి నా ఛానల్ని చూస్తున్న వారు, కొత్త వారు ఎవరైనా సరే
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దగ్గర దగ్గర మా బ్రదరు వేసినటువంటి మల్చింగ్లో 5 రకాల కూరగాయల్ని మా అన్నయ్య పండించడం జరుగుతుంది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
అందులో భాగంగా మీకు చూసినట్లయితే ఇగో కాకర తీగ చూడండి ఫ్రెండ్స్.
సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి కాకరకాయ తెలుసు కదా, కాకరకాయ.
కాకర తీగ ఇంకా అంటే అది ఏపుగా పెరుగుతుంది, ఇంకా అది పూత దశకు రాలేదు.
సో ఇట్లా రకరకాల, అంటే ఈ వ్యవసాయ క్షేత్రంలో రకరకాల కూరగాయల్ని మా అన్నయ్య పండించడం జరుగుతుంది.
పూత దశకు వస్తే చాలా అద్భుతమైనటువంటి కాకర అది మనకి కాకరకాయల్ని అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే లైన్లో ఇటు చివరి నుంచి అటు చివరి వరకు మొత్తం ఒక 5 రకాల మొక్కల్ని నాటించడం జరిగింది.
సో చూడండి ఫ్రెండ్స్ కాకరకాయ. సో ఎండ ఎక్కువ ఉంది కదా, అది బాగా మనకి రిఫ్లెక్ట్ అవుతుంది.
సో ఈ మల్చింగ్ పద్ధతి అనేది చాలా శ్రేష్టమైనదండి.
ఇంకా ఈ లైన్ వచ్చేసి సొరకాయ,
ఇగో ఇప్పుడు చూస్తున్నారు కదా సొరకాయ, అది ఇది బెండకాయ.
సొరకాయ తెలుసుగా అది ఈ లైను.
ఈ బెండకాయ దాని పక్కనే సొరకాయ.
ఇగో ఇలా బారు బారు ఓ అక్కడ చివరి దాకా ఫ్రెండ్స్, చివరి దాకా ఉంది చూడండి ఎంత ఏపుగా ఎదుగుతున్నాయో చెట్లు,
సొరకాయ చూస్తున్నారా, ఈ నుంచి ఆ చివరి దాకా మొత్తం సొరకాయ ఉంటుందండి. ఇక మీకు దగ్గర నుంచి చూపిస్తా చూడండి సొరకాయ తీగ. ఇది కూడా చాలా ఏపుగా పెరుగుతుందండి.
చాలా ఏపుగా ఉన్నాయి.
ఇది కూడా పూత దశకు వచ్చే టైం అయింది.
సో ఇంకా వీటికి పూత గిన్నెకి ఏం రాలేదు ఫ్రెండ్స్,
ఒకసారి పూత మొదలుపెట్టిందంటే కాపు విపరీతమైన కాపును అందిస్తుంది.
ఎందుకంటే సొరతీగ చాలా పెద్దగా రావాలి.
సో మా సొరకాయ కూడా ప్రస్తుతం మార్కెట్లో చాలా ధర పలుకుతుంది.
దాని తర్వాత మనకి పూత అనేది వస్తుంది, దాని తర్వాత కాపు వస్తుంది. సో ప్రస్తుతానికైతే
కాబట్టి రైతులందరూ గమనించుకొని మీరు ఏ ఏ కాలానికి అనుగుణంగా ఏ ఏ విత్తనాలు వాడాలో, ఏ మొక్కని వాడాలో, అంటే ఏ కూరగాయల మొక్కల్ని వాడాలో మీరు తెలుసుకొని మీరు ఇటువంటి ప్రయత్నం చేస్తే మీరు అధిక దిగుబడులు పొందటానికి చాలా ఆస్కారం ఉంది.
మనం చూసుకుంటే చిక్కుడుకాయ, సొరకాయ, కాకరకాయ, దోసకాయ, నెక్స్ట్ బెండకాయ. సో ఇన్ని రకాల పంటలు. అదేవిధంగా పైన చూడండి, ఓ అక్కడ చివరి ఉందిగా, అది దొండకాయ.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అక్కడ చూపించింది దొండ పందిరి.
ఇందులోనే రకరకాల పంటలు.
ఇదంతా సొరతీగ అండి.
సో ఈ యొక్క పంటల్ని మీ అందరికి చూపించడం కోసం నేను
చిక్కుడు, సొర చాలా అద్భుతమైనటువంటి తోట నిర్మాణం జరిగింది.
ఈ వీడియో తీసి చూపిస్తున్నా ఫ్రెండ్స్.
సో మనం అంటే నేను ఈ వీడియో తీసే టయానికి ఒక 11:30 అవుతుంది ఫ్రెండ్స్.
సో కొత్త వారు ఎవరైనా సరే చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా.
ఎందుకంటే మనం కొత్తగా ఛానల్ని పెట్టాం. ఇటువంటి వీడియోస్ కొన్ని కొన్ని తీస్తున్నా ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈ ఇంకా తీయాలనుకుంటే చాలా లెంత్ వీడియో తీయొచ్చు, పెద్ద వీడియో.
అంటే మనకి పూర్తిగా ఎవరైతే ఈ వీడియోని చూస్తున్న సబ్స్క్రైబర్లు కానీ ప్రేక్షకులు కానీ నాకు ఒక లైక్నిచ్చి ఒక సబ్స్క్రైబ్ని ఇస్తే నేను ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయడానికి చాలా ఉపయోగపడుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కానీ మనం కొత్త ఛానల్ కాబట్టి లిమిటెడ్గా, అంటే కొంచెం కొంచెం ఒక 5 to 6 minutes వీడియోని తీయటం జరుగుతుంది. సో
కాబట్టి ఫ్రెండ్స్, దయచేసి నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ నా మీద దయ ఉంచి ఒక సబ్స్క్రైబు, ఒక షేరు, ఒక కామెంటు, మీ విలువైన కామెంట్ని కామెంట్ బాక్స్లో పిన్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. Okay, bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో, మంచి కంటెంట్ ఉన్న వీడియోతో మళ్ళా తిరిగి మీ ముందుకు వస్తా.
ఇలాంటి వీడియోలు మరిన్ని తీయటానికి నాకు.
అంతవరకు చిల్డ్రన్, బాయ్ బాయ్.